పోస్ట్ డెలివరీ అంటాం. పోస్ట్ డెలివరీ ఈ సాగి దీని ఏమంటే మామ్ పౌచ్, మామీ పౌచ్ అంటారు అనమాట. ఓకే, సో ఈ మామీ పౌచ్ అంటే ముందు ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీలో మరి 9 నెలలు ఒక గర్భిణీ స్త్రీ మరి మోసినప్పుడు ఒక బిడ్డని, సో స్కిన్ అనేది సాగడం జరుగుతుంది. స్కిన్ సాగడం జరగడం అనేది న్యాచురల్గా మళ్ళీ స్కిన్కి ఎలాస్టిసిటీ నేచర్ ఉంటుంది కాబట్టి స్లో స్లోగా వచ్చేస్తుంటుంది. అయితే న్యాచురల్ డెలివరీ అయిన వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది, సి సెక్షన్ అయిన వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది. ఎందుకు అంటే న్యాచురల్ డెలివరీ అయిన వాళ్ళు తొందరగా రికవర్ అయిపోతారు. డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఒక one week maximum bed rest అన్నా కూడా ఒక మ్యాక్సిమం 10 డేస్ మేము చూసాం, అంతకుమించి అయితే లేదు. సో ఈ 1 వీక్ 10 డేస్ కన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు general day to day activities చేసేసుకుంటుంటారు కాబట్టి మళ్ళీ నార్మల్గా వాళ్ళ లైఫ్ సైకిల్లో పడిపోతారు కాబట్టి, లైఫ్ స్టైల్లో పడిపోతారు కాబట్టి వాళ్ళకి తొందరగా ఈ మామీ పౌచ్ అనేది కొంచెం ఒక్కొక్కసారి తొందరగా రాకపోవచ్చు. అయితే మీరు మ్యాక్సిమం ఈ మధ్యలో నాకు చూసింది ఈ మామీ పౌచ్ అనేది సిజేరియన్ వాళ్ళలో ఎక్కువ చూస్తుంటారు. ఎందుకంటే సిజేరియన్లో ఎందుకంటే ఓపెన్ కట్ చేసి ఓపెన్ చేస్తాం కాబట్టి
ఈ మధ్య ఇంకా కామన్ అయిపోయింది డాక్టర్.
సో అవుతుంది కాబట్టి. అండ్ అలాగే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ అవడం వలన అండ్ అలాగే టీనేజ్ నుంచి సరైన బ్యాలెన్స్ న్యూట్రిషన్ అందకపోవడం వలన ఈ మధ్యన వచ్చిన పీసీఓడి లేకపోతే అదర్ ఫెర్టిలిటీ ఇష్యూస్ రావడం వలన కూడా అండ్ ఊబకాయం అండ్ ఒబిసిటీ ఇవన్నీ రావడం వలన వాళ్ళకి ఏమవుతుంది అంటే ఈ మామీ పౌచ్ అనేది కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. అయితే వీళ్ళకి జనరల్గా మీరు అడిగినట్టుగా ఏ డైట్ అనేది బ్యాలెన్స్గా ఉండాలి ఎప్పుడు కూడా. అయితే ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. అయితే సి సెక్షన్ చేసిన వాళ్ళకైతే కనుక మనము 6 months bed rest ఇస్తాం ఆర్ 8 months bed rest ఉంటుంది. సో వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి వాళ్ళు వెయిట్ పెరుగుతారు బై డిఫాల్ట్గా. ఆ 8 months తర్వాత ఏం చేయాలి అంటే డేలో అట్లీస్ట్ నాకు 24 గంటలు లేవు, 23 గంటలు, 23 గంటలు మనం ఆ బిడ్డను చూసుకుని ఒక గంట హస్బెండ్ చేతిలో బాబునో పాపనో ఇచ్చేసి ఆ 1 hour నా హెల్త్ కోసం నేను స్పెండ్ చేసుకోవాలని చూసుకుని బయటికి వెళ్ళి అట్లీస్ట్ ఒక half an hour 45 minutes walking చేసుకుని వస్తే ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటాం అనమాట. అంటే చాలామందికి డెలివరీ తర్వాత ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్ అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి ఇష్యూస్ కూడా రాకుండా జరుగుతాయి. సో ఆ ఫిజికల్ యాక్టివిటీ ల్యాక్ అవ్వడం వలన, అలాగే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వలన, అంటే ఎక్కువ పిండి పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఈ పొట్ట అనేది తొందరగా తగ్గదు వాళ్ళకి. సో వాళ్ళు ఎక్కువ పీచు పదార్థం ఉన్న కూరలు ఎక్కువ తీసుకోవాలి. చిక్కుడుకాయ కానీ, బెండకాయ కానీ, లేకపోతే బీరకాయ కానీ, బీన్స్ కానీ ఇట్లాంటి ఎక్కువ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్స్ తీసుకుంటే కనుక, వెజిటేబుల్స్ తీసుకుంటే కనుక, కర్రీస్ రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ, ఓకే. అలాగే మీడియం పోర్షన్లో దాల్స్, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, అలాగే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ బాగా ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకుంటే వాళ్ళకి మామీ పౌచ్ అనేది సో తగ్గుతుంది. అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వ్యాయామాలు ఉన్నాయి, యాబ్స్ చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి, general walking, basic general walking is very అందరికీ మన కామన్గా ఉండేది. తర్వాత యాబ్ ఎక్సర్సైజ్ అంటాం, తర్వాత యోగా, తర్వాత different type of Zumba exercises, ఇలాంటివన్నీ మిక్స్ అండ్ మ్యాచ్లో చేసుకుంటే కనుక వాళ్ళకి తగ్గినట్టుగా, వాళ్ళకి ఆ టైంలో ఉన్న ఓపిక బట్టి, వాళ్ళకున్న టైం బట్టి ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకున్నా కానీ చాలు. బట్ చాలామంది మిస్ అయ్యే పాయింట్ ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు.
చాలామంది నాకు ఇది ఫాస్ట్గా అయిపోవాలి, నేను తొందరగా లూజ్ అయిపోవాలి. సో 1 ఇయర్లో మీరు సంపాదించిన మామీ పౌచ్ ఒక 1 మంత్లో తగ్గిపోవాలంటే ఎలా తగ్గిపోతుంది? సో అది కూడా కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం టైం ఇవ్వాలి బాడీకి. ఒక 100 డేస్ నుంచి కొంతమంది 200 డేస్ కూడా పట్టచ్చు. సో మినిమం 100 డేస్ ఇస్తాము. 100 డేస్లో తగ్గే వాళ్ళకి కొంచెం తగ్గుతుంది. అలా అని చెప్పేసి ఫ్లాట్ టమ్మీ రావాలి అంటే కనుక మినిమం 1 ఇయర్ కష్టపడాలి. సో ఆ ఓపిక ఉన్న వాళ్ళకి ఆ స్టడీనెస్, ఆ కన్సిస్టెన్సీ ఉంటే రిజల్ట్ వస్తుంది. ఆ పేషెన్స్ ఉంచుకోవాలి.
డాక్టర్, ఎక్కువ మంది టీనేజర్స్కి, లేదా నేను టీనేజర్స్ అనే స్పెసిఫిక్గా అనను, ప్రతి ఒక్కరి లైఫ్లో జాబ్ టెన్షన్ కానివ్వండి, లేదా ఫ్యామిలీ టెన్షన్, అన్ని ప్రెషర్స్ ఎక్కువ అయిపోయేసాక డిప్రెషన్స్, యాంగ్జైటీ, యాంగర్ ఇష్యూస్ ఇవి చాలా ఇవి ఎక్కువ మందిలో వినిపిస్తూ ఉంది, మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా డిప్రెస్డ్గా ఉంటారు. సో వాళ్ళకి ఆ డిప్రెషన్ నుంచి దూరం అవ్వడానికి ఏమైనా ఫుడ్స్ తింటే ఆ కంట్రోల్ అవుతుందా డాక్టర్?
డెఫినెట్గా మంచి క్వశ్చన్ అడిగారండి. బేసిక్గా ప్రతి ఆడవాళ్ళు, ప్రతి మగవాళ్ళు చాలా మంచి వాళ్ళే. అయితే వాళ్ళు మూడ్ స్వింగ్స్ వచ్చేస్తాయి, కోపాలు వచ్చేస్తాయి, తాపాలు వచ్చేస్తాయి. ఈ టీనేజ్ గర్ల్స్లో ఎక్కువ మనం చూస్తాం, టీనేజ్ పీపుల్ ఎక్కువ చూస్తాం. ఎందుకంటే ఈ టీనేజ్లో వాళ్ళ బాడీలో జరిగే హార్మోన్స్ ప్రభావం అనేది డిఫరెంట్గా ఉంటుంది. హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వస్తుంటాయి. ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ రావటం వల్ల బాడీలో different types of vitamin deficiencies రావటం వల్ల కూడా, మినరల్ డెఫిషియన్సీస్ రావడం వల్ల కూడా వాళ్ళకి ఇబ్బందులు అనేది కలుగుతుంది అనమాట. అయితే ఎప్పుడైతే ఈ విటమిన్ మినరల్ డెఫిషియన్సీస్ వస్తాయో, ఆ విటమిన్ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ బాడీలో మూడ్ స్వింగ్స్ రావటం కానీ, లేకపోతే కోపతాపాలు రావటం కానీ, లేకపోతే చిరాకు రావటం కానీ, స్ట్రెస్ గురవటం కానీ, డిప్రెషన్కి వెళ్ళటం కానీ జరుగుతుంది. మెయిన్గా ప్రతి మనిషిలో basic vitamins and mineral deficiencies ఎప్పుడు ఉంటాయి, ఇలాంటివన్నీ వస్తాయంటే విటమిన్ B12, vitamin D3, ఈ రెండు డెఫిషియన్సీస్ ఉంటాయి కనుక ఆ డిప్రెషను, లేకపోతే ఆ స్ట్రెస్, లేకపోతే మూడ్ స్వింగ్స్ డిజార్డర్ వచ్చేది ఈ రెండు డెఫిషియన్సీస్ వల్ల. అలాగే ఎప్పుడైతే బాడీలోకి మనకి ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్, లేకపోతే పీరియడ్స్ టైంలో కానీ, లేకపోతే సో ఈ మెన్స్ట్రల్ సైకిల్స్ టైంలో కూడా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి చాలామందికి తెలియదు ఏం జరుగుతుందో. సో వాళ్ళ మూడ్ స్వింగ్స్ అర్థం చేసుకోలేరు. సో ఈ పిఎంఎస్ సైకిల్లో జరిగినప్పుడు ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయి, ఈ మూడ్ స్వింగ్స్ అన్నీ కామన్. అయితే మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే నాకు ఈ విటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్నాయా లేదా, మినరల్ డెఫిషియన్సీస్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. లేవు అనుకుంటే కనుక ఫైన్, ఉన్నాయనుకుంటే కనుక దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి సప్లిమెంట్స్ ద్వారా. లేదంటే కనుక న్యాచురల్ సోర్సెస్, నాన్ వెజిటేరియన్స్ ఉంటే B12 ఈజీగా అన్ని నాన్ వెజిటేరియన్స్ ఫుడ్స్లో దొరుకుతుంది. విటమిన్ D3 మాత్రం మన బాడీలో ప్రిపేర్ అవ్వాలి. విటమిన్ D3 prepare అవ్వాలి అంటే ఫస్ట్ మన బాడీ వెళ్ళి సన్లైట్లో ఎక్స్పోజ్ చేయాలి. సో ఈ మధ్యన సన్లైట్లోకి వెళ్ళి ఎక్స్పోజ్ చేయడం అనేది అందరూ మర్చిపోయారు కాబట్టి బై డిఫాల్ట్గా ఈ విటమిన్ D3 కూడా మన బాడీలో తయారవ్వాలి అంటే అల్ట్రా వైలెట్ బీ రేస్ అని ఉంటాయి అన్నమాట. ఈ అల్ట్రా వైలెట్ బీ రేస్ ఇంతకుముందు ఒకప్పుడు 7 to 8 లేకపోతే 8 to 9 మధ్యలో వచ్చేవి. ఇప్పుడు 9 to 10 మధ్యలో వస్తుంది, లేకపోతే 9 to 12 మధ్యలో వస్తున్నాయి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి వస్తున్నాయి, ఒక్కొక్కసారి రావట్లేదు కూడా. సో ఒక్కొక్కసారి ఎక్స్పోజ్ చేసినా రాకపోవచ్చు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే సప్లిమెంట్స్ మీద అప్పుడప్పుడు డిపెండ్ అవ్వాల్సిందే. విటమిన్ D3 supplements తీసుకోవాలి. అలాగే B12 కావాలంటే ఇప్పుడు వెజిటేరియన్స్ ఉంటారు. వెజిటేరియన్స్ అంటే మరి నాన్ వెజ్ తినలేరు కదా.
సో B12 ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? ఐదర్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, లేదంటే ఇంజెక్షన్స్ తీసుకోవాలి. సో మేము ఎక్కువగా ఇంజెక్షన్స్ తీసుకోమని ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే ఒక 60 ట్యాబ్లెట్లు తీసుకునే బదులు ఒక ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది కదా అని అడ్వైజ్ చేస్తాం. బట్ అది మేము చాయిస్ ఇస్తాం అనమాట. సో B12 deficiency ఉంటే అలా ఇంప్రూవ్ చేసుకోవాలి. జనరల్గా చికెను, మటను, ఫిష్ వీటిలో B12 ఉంటుంది. ఇప్పుడు వెజిటేరియన్స్ కంటే కనుక ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తారంటే విటమిన్ D3 కానీ B12 కానీ ఫోర్టిఫైడ్ ప్రోడక్ట్స్ అంటున్నారు అనమాట. ఫోర్టిఫై అంటే యాడ్ చేస్తున్నారు, B12ని యాడ్ చేయడము, విటమిన్ డిని యాడ్ చేయడము చేసి మిల్క్, ఇప్పుడు మనకు వచ్చే మిల్క్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో పెరుగు కానీ పాలు కానీ వీటిలో చీజ్లో కానీ లేకపోతే ఈ బటర్లో కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే విటమిన్ డిని యాడ్ చేస్తున్నారు అనమాట. సో విటమిన్ డి యాడ్ చేయడం వల్ల మన బాడీకి విటమిన్ డి అనేది కలుగుతుంది. చాలా మోస్ట్లీ అన్ని ప్యాకేజ్ ఫుడ్స్లో vitamin D, vitamin B12, vitamin B complex ఇవన్నీ ఎన్రిచ్ ADEK అంటున్నారు అనమాట. ఆల్ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ని యాడ్ చేసి ఇస్తున్నారు అనమాట. సో అలా కూడా తీసుకోవచ్చు మనం.
ఓకే డాక్టర్, నిజంగానే ఎక్కువ మట్టుకి అమ్మాయిలలో వైటమిన్ B12ది లేదా D3ది కానీ ఎక్కువగా అమ్మాయిలలో కనిపిస్తుంది. మేబీ మెన్స్ట్రువల్ సైకిల్ వల్లనే అని చెప్పేసి చాలామంది ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అండ్ బేసికలీ మూడ్ స్వింగ్స్ అనేది అటు అమ్మాయిలు చెప్పలేరు, అటు అబ్బాయిలకు అర్థం కాదు. సో జస్ట్ ఒకసారి అసలు మూడ్ స్వింగ్స్ ఎందుకు వస్తాయి సార్ అమ్మాయిలకి? Only those 5 days, how, ఎందుకు అట్లా?
మెన్లో కానీ విమెన్లో కానీ ఒక సర్టెన్ టైప్ ఆఫ్ హార్మోన్ ఉంటుంది మన బాడీలో. సో ఈ హార్మోన్ కనుక రిలీజ్ అయితే మనం హ్యాపీగా ఉంటాం, అది కనుక సరిగ్గా రిలీజ్ అవ్వకపోతే సాడ్గా ఉంటాం. సో ఆ హార్మోనే సెరటోనిన్ అంటాం అనమాట. సో ఈ సెరటోనిన్ లెవెల్స్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతాయి. ఈ PMS టైంలో ఈ సెరటోనిన్ లెవెల్స్ అనేవి సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకపోవడం వలన, ఈ హార్మోన్ డెఫిషియన్సీ వల్ల కానీ ఇంబ్యాలెన్సెస్ అవటం వల్ల కానీ మనకు ఆ మూడ్ స్వింగ్స్ అనేవి ట్రిగ్గర్ అవుతాయి. అయితే ఈ సెరటోనిన్ లెవెల్స్ని మనం బాగా ప్రొడ్యూస్ చేసుకొని PMS టైంలో కూడా మనం హ్యాపీగా ఉండాలి అంటే కనుక అది పర్సన్ టు పర్సన్ డిపెండ్ అవుతుంది, సిచ్యువేషన్ టు సిచ్యువేషన్. బట్ జనరల్గా జనరలైజ్ స్టేట్మెంట్ ఏంటి అంటే కనుక మన ఫుడ్లో కూడా తీసుకునే ఫుడ్స్ బట్టి కూడా మన ఆ సెరటోనిన్ లెవెల్స్ని మనం పెంచుకోవచ్చు. Okay, so first of all చాలామందికి ఈజీగా దొరికేది ఏంటి అంటే ఫ్రూట్ చెప్పండి.
okay, అదేంటి sir? యాపిల్,
ఇంకా ఈజీగా ఎక్కడైనా దొరుకుతుంది, అంటే కాస్ట్ కూడా పెట్టక్కర్లేదు.
strawberries, banana.
Exactly. So banana is a good source of serotonin producing fruit.
Oh,
Okay, so PMS టైంలో డైలీ అట్లీస్ట్ ఒక banana తింటే కనుక పొటాషియం రిచ్ ఉంటుంది.
banana cost పెరిగిపోతా సరే కొంచెం.
అండ్ అలాగే వీటిలో ఇంకా కొన్ని ఫ్రూట్స్లో ట్రిప్టోఫాన్ అంటాం అనమాట. ఈ ట్రిప్టోఫాన్ కలిగి ఉన్న ఫ్రూట్స్, ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్ లాగా ఉండి కూడా మనకు అది ఫ్రూట్ అండి.
ఓకే,
అది ఏంటి అంటే చెప్పండి.
క్యారెట్
వెజిటేబుల్ అంటాం కానీ అది ఫ్రూట్.
వెజిటేబుల్ అంటాం కానీ అది ఫ్రూటా? అదేంటి సార్, టొమాటోనా?
Exactly. So tomato.
Yeah.
So tomato, banana, pineapple, okay, తర్వాత కివి.
okay. అవును సార్, కివీని కొంతమంది వాడుతుంటారని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ. ఇవి తీసుకోవడం వల్ల మన బాడీలో ట్రిప్టోఫాన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, అమినో యాసిడ్. అది అమినో యాసిడ్ అంటే మన బాడీలో ప్రోటీన్ తయారు చేసే పదార్థం అనమాట. ఈ అమినో యాసిడ్ ఎప్పుడైతే మన బాడీలో ఈ ట్రిప్టోఫాన్ ఎప్పుడైతే మనం ప్రొడ్యూస్ చేస్తామో, ప్రొడ్యూస్ అవుతుందో, ఈ ట్రిప్టోఫాన్ మనం ప్రొడ్యూస్ అవడం వల్ల కూడా మన బాడీలో సెరటోనిన్ లెవెల్స్ని పెంచే గుణం దీనికి ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఈ ఫుడ్స్ తీసుకుంటే కనుక పిఎంఎస్ టైంలో ఆ క్రాంప్స్ నుంచి కానీ, main thing mood swings, peacefulness కానీ, లేకపోతే చిరాకుతనం కానీ, లేకపోతే ఆ కోపం కానీ, లేకపోతే ఆ డౌన్ డిప్రెషన్ కానీ, ఇవన్నీ కూడా ఒక 50% వరకు అయితే మనం నిర్మూలించవచ్చు.
తక్కువ చేయొచ్చు.
Yeah.